ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజ్. మనకి ఒక రెండు రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టకపోవడానికి ఒక కారణం అయితే ఉంది. దానికి సంబంధించి మేము ఒక వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. అది యాక్టివా రెండు వేల పదహారు మోడల్. ఈ వెహికల్ అయితే చాలా బిల్డ్ క్వాలిటీతో, ఇంజిన్ కండిషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మోడల్ వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్. అయితే ఈ వెహికల్ అయితే మనం మన షోరూమ్ తరపు నుంచి కేవలం ముప్పై ఆరు వేల రూపాయలకు మాత్రమే మనం కస్టమర్కి అయితే ఇచ్చేయాలి అనే ఆలోచనలు అయితే ఉన్నాం. బండి వెహికల్ క్వాలిటీ కావచ్చు, లేకపోతే ఆ వెహికల్ యొక్క కలర్ కావచ్చు, ఏవి కూడా షేడ్స్ కూడా రాలేదు. అంత ఒరిజినల్గా, అంత ఒరిజినల్ క్వాలిటీతో అంత బాగుందన్నమాట ఈ వెహికల్ అయితే. ఎవరైనా మాకు ఈ వెహికల్ కావాలి అంటే కేవలం ముప్పై ఆరు వేల రూపాయలకి మనం ఈ వెహికల్ అయితే వాళ్ళకి అందించడం అయితే జరుగుతుంది. ట్రాన్స్ఫర్ కూడా మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. మాకు ట్రాన్స్ఫర్ కావాలి అంటే స్పాట్లో ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. ఒకవేళ ఫైనాన్స్ కావాలి అంటే ఫైనాన్స్ సౌకర్యం కూడా ఈ వెహికల్కి అయితే ఉంది. అంటే మీకు ఒకవేళ డౌన్ పేమెంట్ అనేది మినిమం ఒక పదివేల నుంచి మీరు ఎంత కట్టుకున్నా సరే, పదివేల నుంచి ఓ పన్నెండు వేలు, పదమూడు వేలు కట్టుకున్నా సరే ఫైనాన్స్ సౌకర్యం ఉంది. అదే కాకుండా ఈ వెహికల్కి స్పాట్ ట్రాన్స్ఫర్ కూడా ఉంది. కాబట్టి ఎవరైనా ఈ వెహికల్ని తీసుకోవాలి అనుకుంటే కేవలం ముప్పై ఆరు వేల రూపాయలకి ఈ వెహికల్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది.